కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని నిరూపిస్తున్నాడు భద్రాచల పట్టణానికి చెందిన ఓ యువకుడు. పుట్టుకతో మూగవాడైనప్పటికీ ఆటో ఎలక్ట్రికల్ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక పేరునైతే సంపాదించుకున్నాడు. Bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలో కూనవరం రోడ్డులో రాజలక్ష్మి ఆటో ఎలక్ట్రికల్ వర్క్స్ పేరుతో విధులు నిర్వహిస్తున్నటువంటి అంటే పనిచేస్తున్నటువంటి విజయ్ పుట్టుకతో మూగవాడు. అయితేనే భద్రాచలంలో ఆటో ఎలక్ట్రికల్ రంగంలో ఎటువంటి ఎలక్ట్రికల్ పనిముట్లనైనా కార్లు, ట్రాక్టర్లు మొదలు ఆటోల వరకు, బైకుల వరకు ఎటువంటి ఎలక్ట్రికల్కి సంబంధించిన రిపేర్లు వస్తే మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ విజయ్గా నిలుస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఎంతోమంది అంటే ప్రస్తుతం అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తున్నా ఎంతోమంది రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్న నేటి సమాజంలో పుట్టుకతో మూగవాడైనటువంటి విజయ్ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈ క్రమంలో విజయ్పై local eighteen special story.
నా పేరు మల్లేష్, భద్రాచలం మాట్లాడుతున్నాను. ఇతను ఈ పేరు విజయ్. ఇతనికి పుట్టుకతోని మతలబ్ మూగాడు. కాకపోతే ఇతను ఎలక్ట్రికల్ ఆటో వర్క్స్లో ఎక్సలెంట్ వర్క్ చేస్తాడు. ఇతనికి కాకపోతే ఇతరుల నుంచి ఇతర ఇతరుల కంటే కూడా తక్కువ రేటుకు మీ మెకానిక్ చేస్తాడు. అందువల్ల మీతోని కోరుకునేది ఏంటంటే, మీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అంటే ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఏవే కానీ ఎలక్ట్రిక్స్ ప్రకారం ఉంటే మీరు ఇతన్ని సంప్రదిస్తే మీకు ఇతన్ని కూడా ఉపాధి కల్పిస్తున్నారు, మీకు కూడా బాగుంటుంది అని నేను అందరితోని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
పేరు Vijay, car electrician car car electrician. ఇతను సీతారాంపురం, అశ్వాపురం మండలం సీతారాంపురం. ఎంతో పేదరికం నుంచి వచ్చాడు. భద్రాచలం టాప్ ఎలక్ట్రీషియన్, కారు ఎలక్ట్రీషియను. ఎలాంటి వర్క్ అయినా ఈజీగా చేయగలగడు. కాకపోతే మాటలు ఒకటి రావు. మాటలు రాకపోయినా ఆయన సొంత సలహాతో ఎదిగిండు. ఆయన ఎలాంటి ఎలక్ట్రికల్ అయినా ఈజీగా చేయగలడు. ఆ కార్ ఇది. ఈ కార్ ఎలక్ట్రీషియన్ అయినా, ఏసీ అయినా, రిపేర్ అయినా ఏదైనా ఈజీగా చేయగల సత్తా ఉన్నాడు. దేవుడు మాటలు ఇవ్వకపోవడం చాలా నిర్మానుష్యం అంతే.